ప్రపంచ వ్యాప్తంగా ప్రతిభావంతులైన నిపుణులను ఆకర్షించేందుకు దేశాల మధ్య పోటీ రోజురోజుకు పెరుగుతుంది. ఈ నేపథ్యంలో చైనా తాజాగా తీసుకొచ్చిన K Visa విధానం అంతర్జాతీయ టెక్, సైన్స్ రంగంలో కొత్త చర్చకు తెరతీసింది. ప్రపంచ వ్యాప్తంగా ఉన్న దేశాలు వర్క్ వీసా నియమాలను కఠినతరం చేస్తున్న సమయంలో చైనా K Visa తీసుకురావడం సంచలనంగా మారింది. అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి రానున్న ఈ వీసా ముఖ్యంగా సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథమెటిక్స్ రంగాల నిపుణులను లక్ష్యంగా చేసుకుంది. ఇది అమెరికా అత్యంత ఆకర్షణీయమైన హెచ్ వన్ బి వీసాకు ప్రత్యామ్నాయంగా మారనుందా అనే ప్రశ్న ఇప్పుడు ఉత్పన్నమవుతుంది. గతంలో టెక్ నిపుణులకు అమెరికా H one B visa అత్యంత ప్రాధాన్యత కలిగినది. కానీ ఇటీవల కాలంలో అమెరికా ప్రభుత్వం ఈ వీసాపై కఠినమైన నిబంధనలను, ఫీజు పెంపు వంటి నిర్ణయాలను అమలు చేస్తుంది. ఈ కఠిన నిబంధనలు ముఖ్యంగా దక్షిణాసియా, భారత్ వంటి దేశాల నుంచి వస్తున్న నిపుణులను తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో చైనా ప్రవేశపెట్టిన K Visa చాలా మందికి ఆశాజనకంగా కనిపిస్తుంది. చైనా న్యాయ మంత్రిత్వ శాఖ ప్రకారం K Visa విదేశీ యువ శాస్త్రీయ, సాంకేతిక ప్రతిభావంతులకు ఆహ్వానం పలుకుతుంది. అమెరికా H one B visa కఠిన నిబంధనల వల్ల కొత్త మార్గాలను అన్వేషిస్తున్న భారతీయ IT, tech నిపుణులకు చైనా K Visa ఒక ప్రత్యామ్నాయంగా మారే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. చైనా గత కొన్నేళ్లుగా విదేశీయుల ప్రవేశ నిబంధనలను సడలిస్తుంది. ఇప్పటికే యాభై ఐదు దేశాల వారికి వీసా రహిత ప్రయాణ సదుపాయం, డెబ్బై ఐదు దేశాలతో వీసా రహిత ఒప్పందాలు కుదుర్చుకుంది. ఈ విధానాల ఫలితంగా రెండు వేల ఇరవై ఐదు నాటికి మొదటి అర్ధ భాగంలోనే ముప్పై ఎనిమిది పాయింట్ సున్నా ఐదు మిలియన్ల విదేశీయుల చైనాకు వచ్చారు. ఇది గత ఏడాదితో పోలిస్తే ముప్పై పాయింట్ రెండు శాతం పెరుగుదల. ఈ గణాంకాలు చైనా గ్లోబల్ టాలెంట్ మార్కెట్లో తమ స్థానాన్ని పటిష్టం చేసుకునేందుకు ఎంతగా ప్రయత్నిస్తుందో స్పష్టం చేస్తున్నాయి. మొత్తానికి చైనా ప్రవేశపెట్టిన ఈ కొత్త K Visa విధానం ప్రపంచ ప్రతిభా పోటీలో కొత్త మలుపును తీసుకురానుందని నిస్సందేహంగా చెప్పవచ్చు. అమెరికా హెచ్ వన్ బికి ఇది నిజమైన సవాల్గా మారనుందా లేదా అనేది రాబోయే రోజుల్లో తేలిపోతుంది. అయితే గ్లోబల్ టెక్ నిపుణులకు ఇప్పుడు అమెరికా మాత్రమే కాకుండా చైనా కూడా ఒక బలమైన ప్రత్యామ్నాయంగా నిలబడనుంది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.